JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్ తల్లి సోమక్క అకాల మరణం చెందారు. ఆ వార్త విన్న పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి హఠాహుటిన అరిపిరాల గ్రామానికి చేరుకొని సంతోష్ కుటుంబాన్ని పరామర్శించి సోమక్కకు ప్రగాఢ సంతాపం తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు జిల్లా మరియు నియోజకవర్గం పార్టీ నాయకులు పరామర్శించారు. అనంతరం డప్పు దరువులతో ఆటపాటలతో అంతిమయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రెడ్డి, నిరంజన్ రెడ్డి, పాలకుర్తి తొర్రూరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, జె అమ్మయ్యనాయక్, ప్రముఖ పారిశ్రామికవేత్త చింతకుంట్ల శ్రీనివాసరెడ్డి, పెదగాని సోమయ్య, చాపల బాపురెడ్డి, కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు చక్రాల రఘు, గ్రామశాఖ అధ్యక్షులు తోట అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నీ బిడ్డలొచ్చినారో బాలి,
నువ్వు తిన్న కంచమిడిసే బాలి,
నువ్వు తిన్న కంచమిడిసే బాలి,
నువ్వు బండ మంచమిడిసే బాలి,
నువ్వు బండ మంచమిడిసే బాలి,
నువ్వు గడ్డ ఇల్లు విడిసే బాలి,
నువ్వు గడ్డ ఇల్లు విడిసే బాలి,
అయ్యో గీటెట్టు పోతున్నవే, అయ్యో రామ రామ బాలి,
అయ్యో రామ రామ బాలి,
అయ్యో రామ రామ బాలి,
అయ్యో రామ రామ బాలి,
కోరింటి కుండతోటే బాలి,
కోరింటి కుండతోటే బాలి,
సాలింటి బట్టతోటే బాలి,
సాలింటి బట్టతోటే బాలి,
నలుగురు పాడగట్టే బాలి,
నలుగురు పాడగట్టే బాలి,
పాడల బండ పెట్టే బాలి,
పాడల బండ పెట్టే బాలి,
10 మంది మొత్తుకొంగో అయ్యో నువ్వు వెళ్ళిపోతున్నావా బారే,
నువ్వు వెళ్ళిపోతున్నావా బారే,
నువ్వు వెళ్ళిపోతున్నావా బారే,
నువ్వు వెళ్ళిపోతున్నావా బారే,
దింపుడు గల్లరా బారే,
దింపుడు గల్లరా బారే,
నీ కింద దించుకోనే బారే,
నీ కింద దించుకోనే బారే,
అమ్మాని పిలిపించిరా బారే,
అమ్మాని పిలిపించిరా బారే,
అమ్మాని పిలిపించిరా బారే,
అమ్మాని పిలిపించిరా బారే,
అత్తాని పిలిపించిరా బారే,
అత్తాని పిలిపించిరా బారే,
బాబమ్మని పిలిపించిరా బారే,
బాబమ్మని పిలిపించిరా బారే,
అయ్యో ఆ పిలుపులే పాడేనా అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ
అయ్యో అయ్యో కొడుకులారా బారే,
అయ్యో కొడుకులారా బారే,
నేను వెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
నానా బైలమయ్యో బారే,
నానా బైలమయ్యో బారే,
అక్కలు బైలమయ్యో బారే,
అక్కలు బైలమయ్యో బారే,
బిడ్డలు బైలమయ్యో బారే,
బిడ్డలు బైలమయ్యో బారే,
అయ్యో తిరిగి రాని దేశమో, అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో అయ్యో అల్లుందో బారే,
అయ్యో అల్లుందో బారే,
అయ్యో నేనెళ్ళిపోతున్నయ్యా బారే,
నేనెళ్ళిపోతున్నాయా బారే,
బిడ్డలు బైలమయ్యో బారే,
బిడ్డలు బైలమయ్యో బారే,
అయ్యో మనవళ్ళు బైలమయ్యో బారే,
మనవళ్ళు బైలమయ్యో బారే,
అయ్యో మనవరాళ్ళు బైలమయ్యో బారే,
మనవరాళ్ళు బైలమయ్యో బారే,
అయ్యో బంగారు తొవ్వ బట్టే, అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో అయ్యో అన్నదమ్ములో బారే,
అయ్యో అన్నదమ్ములో బారే,
అయ్యో నేనెళ్ళిపోతున్నా బారే,
నేనెళ్ళిపోతున్నా బారే,
అయ్యో అయ్యో కదిలలో బారే,
అయ్యో కదలలో బారే,
మేము రాసిపోతున్నానే బారే,
మిమ్మల్ని బారే,
అయ్యో కానరాని దేశమో, అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో నేనెళ్ళిపోతున్నారా బారే,
నేనెళ్ళిపోతున్నారా బారే,
అయ్యో అయ్యో నా బలగమో బారే,
అయ్యో నా బలగమో బారే,
నేను వాసిపోతున్నానే బారే,
నేను వాసిపోతున్నానే బారే,
అయ్యో నేను ఇక తిరిగి రాను బారే,
నేనిగా తిరిగి రాను బారే,
అయ్యో పడిగాకు పబ్బాలకు బారే,
పడిగాకు పబ్బాలకు బారే,
నన్ను గుర్తు చేసుకోనే బారే,
నన్ను గుర్తు చేసుకోనే బారే,
అయ్యో మీరేమో పోకురమ్మా, అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
నా భర్త రాములయ్యో బారే,
నా భర్త రాములయ్యో బారే,
అయ్యో ఇక నేను పోతున్నయ్యో బారే,
ఇక నేను పోతున్నయ్యో బారే,
అయ్యో ఇల్లు పైలమయ్యో బారే,
ఇల్లు బయలమయ్యో బారే,
నేనిగా తిరిగి రానే బారే,
నేనిగా తిరిగి రానే బారే,
నేనెళ్ళిపోతున్నానే అయ్యో రామ రామ బారే,
అయ్యో రామ రామ బారే,
అరిపిరాల ప్రజలు బారే,
అరిపిరాల ప్రజలు బారే,
నేనెళ్ళిపోతున్నా బారే,
నేనెళ్ళిపోతున్నా బారే,
నేనిగా తిరిగి రాను బారే,
నేనిగా తిరిగి రాను బారే,
బంగారు అంటే అయ్యో నేను వెళ్ళిపోతున్నానే బాలి,
నేనెళ్ళిపోతున్నానే బాలి,
నేను వెళ్ళిపోతున్నానే బాలి,
నేనెళ్ళిపోతున్నానే బాలి,
నేను వెళ్ళిపోతున్నానే బాలి.